మనకి ఇప్పుడే వచ్చారు పెద్దలు శ్రీ పాకా సత్యనారాయణ గారు. వారిని కూడా క్లుప్తంగా వారి సందేశం ఇమ్మని కోరుతున్నాం. వారి వాళ్ళ రాజ్యసభ సభ్యులు, మాకు అలా కనిపించరు, భుజం మీద చేసిన కౌరు చెప్పుకునే మనిషిలా కనిపిస్తారు. అంటే అంత ఆత్మీయత ఉంది మా అందరి మధ్యన, అనేక మందితోటి వారికి ఆత్మీయత అది. వారిని కూడా వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సదస్సుకి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి పెద్దలు స్వామీజీ విరజానంద స్వామీజీ గారికి, ఈ యొక్క వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, ఈ యొక్క క్షేత్రంలో పనిచేస్తూ సనాతన ధర్మంలో మూలాలను భవిష్యత్తు తరాలకు అందజేసేటటువంటి ఒక ప్రధాన బాధ్యతను భూమికను పోషించేటటువంటి నిర్వాహకులకు, ఈ యొక్క సదస్సుకు విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా నా యొక్క మనఃపూర్వకమైనటువంటి నమస్కారాలు. భారతదేశం యొక్క చరిత్రను నిశితంగా పరిశీలించిన తర్వాత ప్రపంచంలో వైద్య విజ్ఞాన రంగాలన్నింటినీ కూడా ఏనాడో అవపోసన పట్టి దానిని అమలు చేసి మన పూర్వతరాల అనేక రకాలైనటువంటి లబ్ధి పొందినటువంటి ఈ వ్యవస్థ ఈ దేశంపై జరిగినటువంటి విదేశీ దాడుల వల్ల, తురుష్కుల యొక్క సామ్రాజ్య కాంక్ష, మత మార్పిడి విధానాలు, మారుతున్నటువంటి సమాజంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా ఈ పరంపరకు వచ్చేటటువంటి గండి ఏదైతే పడిందో దాన్ని తిరిగి పూడ్చేటటువంటి ప్రయత్నంలో భాగమే ఈ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. మన పూర్వీకులు, మన పెద్దలు మనకు అందించినటువంటి ఈ యొక్క ధర్మం కానీ, నడవడిక కానీ, ఆలోచన విధానం కానీ, సాంప్రదాయాలు కానీ దాన్ని తిరిగి సమాజానికి పరిచయం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గో ఆధారిత వ్యవసాయం అనేటటువంటి విషయాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి గల కారణాలు రెండు. ప్రపంచంలో ఉత్పత్తులు పెంచేటటువంటి ప్రయత్నంలో భాగంగా నూతన విధానాలతోటి వ్యవసాయాన్ని సేకరించి పండి పండించేటటువంటి ప్రయత్నం ఒక పక్క జరుగుతూ ఉంటే దానివల్ల వచ్చేటటువంటి దుష్పరిణామాల వల్ల సమాజం అంతా కూడా నష్టపోయేటటువంటి ప్రయత్నం కూడా మరో పక్క జరుగుతూ ఉంది. సహజ సిద్ధంగా ఉండేటటువంటి వ్యవసాయానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించేటటువంటి క్రమంలో రసాయనాలు, అనేక రకాల విష పదార్థాలు దీనిపై వినియోగించటం వల్ల వాటిని వినియోగించేటటువంటి సమాజం స్థూలంగా నష్టపోయేటటువంటి పరిస్థితి, తద్వారా వారికి సంక్రమించేటటువంటి అనేక రకాల వ్యాధులు, ఈ యొక్క మానసిక స్థితిగతులు అన్నీ కూడా దీనిపై ఆధారం ఉన్న కారణంగా ఈ సాంకేతిక పరిజ్ఞానం ద్వారా జరిగేటటువంటి నష్టాన్ని సమాజానికి విశదపరిచి ఏ రకంగా అయితే దాని నుంచి బయటకి రా బయటపడవచ్చో అట్టి విషయం కోసం దశాదిశ నిర్దేశం చేసేటటువంటి విషయంలో గోవు యొక్క పాత్ర మరొకసారి ప్రధానంగా ఈ యొక్క భారతదేశంలో దీని ముఖ చిత్రంలో ఎదురుకు రావడం జరిగింది. ఇటీవల కాలంలో పంతొమ్మిది వందల డెబ్భైల దాకా వ్యవసాయం చేసేటటువంటి పరిస్థితుల్లో, ఆనాడు డెబ్బైలో నా చిన్నతనంలో వ్యవసాయం చేసేటప్పుడు మేము వ్యవసాయం చేసేటటువంటి సందర్భంలో బోధులో ఉన్నటువంటి నీళ్లు స్వచ్ఛంగా తాగేవాళ్ళం. ఏదైతే భూమిని దున్నేటప్పుడు ఉండేటటువంటి ఆ కలుగు ద్వారా వచ్చేటువంటి నీళ్ళని పక్కకి తొలగించి తాగించే పరిస్థితి ఉండేది. నాకు బాగా గుర్తు, డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో ఏండ్రిన్ అనేది ప్రవేశపెట్టిన తర్వాత ఆ రకంగా తాగేటటువంటి అలవాటుకు దూరమయ్యాం. అక్కడ నుండేటటువంటి సహజ మత్స్య సంపద, దానికి ఉండేటటువంటి శక్తి అంతా కూడా భూమి కోల్పోతూ వచ్చింది. డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆ తరాలు వచ్చేటప్పటికి దాదాపుగా గుళికలు వాడేటటువంటి పరిస్థితి వచ్చింది. గుళికల్లో three G, four G, five G అని చెప్పి చాలా విషపూరితమైనటువంటి ఈ పదార్థాల ద్వారా రైతు ఉత్పత్తులు పెంచుకోగలిగాడు తప్ప తన యొక్క ఆరోగ్యాన్ని, తన యొక్క ఆయుష్ని పణంగా పెట్టేటటువంటి పరిస్థితికి వెళ్ళాడు. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి స్థితిగతులను కూడా చూసాం. నేను చెప్పేటటువంటి డెబ్బైలో పదిహేను పదహారు బస్తాలు వస్తే ఈరోజు దాళవా సార్వా కలిపి యాభై బస్తా దాళవాకి, దాదాపుగా ముప్పై బస్తాకి సార్వాకి వచ్చేటటువంటి స్థితికి, అంటే ఒక ఎనభై బస్తా పండించే స్థితికి వచ్చాను తప్ప ఈ యొక్క భూమి మీద వచ్చేటటువంటి ఈ పంట వల్ల దీన్ని వినియోగించేటటువంటి వ్యక్తి తన యొక్క ఆరోగ్యాన్ని అంతకంటే ఖరీదైనటువంటి తన యొక్క శక్తిని తన అన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి గమనించిన తర్వాత ఇట్టి విషయాలను వాడకూడదనేటటువంటి విషయాన్ని ఈ సాంకేతిక పరిజ్ఞానం మీద ఉన్నటువంటి తద తదనంతరం చేసేటటువంటి పరిశోధనలో తేలి ఈ వినియోగించేటటువంటి పెస్టిసైడ్స్ మీద మొదలు రెడ్ మార్క్తో ఇచ్చేవారు, ఇది ప్రమాదకరం అని. తర్వాత ఎల్లో మార్క్తో ఇచ్చేవారు, కొంతవరకు సేఫ్. దాని తర్వాత గ్రీన్ మార్క్తో ఇచ్చారు. అంటే దీన్ని కూడా అధ్యయనం చేసేటప్పటికి కొన్ని తరాలు క్యాన్సర్ల బారిన ఈ యొక్క లివర్లు, కిడ్నీలు ఇవన్నీ కూడా కోల్పోయిన పరిస్థితి కూడా మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఇట్టి అవసరం లేకుండా గో ఆధారితంగా చేస్తే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవనేటటువంటి విషయాన్ని సమాజానికి తెలియపరిచి వీరి పట్ల అవగాహన పెంచేటటువంటి ప్రయత్నంలో భాగంగా గోవుకు ఉన్నటువంటి స్థితి, హైందవ మతంలో దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతతో పాటు గో ఆధారంగా ఉండేటటువంటి పరిస్థితిని కూడా గమనించడం జరిగింది. ఒక వారం రోజుల క్రితం ఢిల్లీలో నేను సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఒక స్టాండింగ్ కమిటీలో నేను మెంబర్గా ఉన్నాను.
ఆ స్టాండింగ్ కమిటీలో ఆ సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి ప్రశ్నల్లో నేను లేవనెత్తినటువంటి ప్రశ్న, మేము సాంప్రదాయబద్ధమైనటువంటి వ్యవసాయం చేస్తాం, మీరు మాకు సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి అవసరాలు తీరుస్తున్నారు, కానీ ఈ సాంప్రదాయానికి ఈ సాంకేతికంగా మీరు అందజేసేదానికి మధ్యలో మా మనుగడ ప్రశ్నార్థకంగా మారింది కాబట్టి దీని మీద అధ్యయనం మీరు ఏమైనా చేశారా? రాబోయేటటువంటి రోజుల్లో ఈరోజు మేము చేసేటటువంటి ఈ గో ఆధారిత విషయాల మీద చేసినప్పుడు వారు చెప్పింది ఏంటంటే, మేము స్టార్ట్ చేసాం ఈ యొక్క నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలు ఇవన్నీ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది, దీని ద్వారా మేము పెంచేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేటటువంటి స్థితి కూడా జరిగింది. మనందరికీ కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎదుర్కొన్నటువంటి రెండు మూడు విపత్తుల్లో కరోనా విపత్తు ఒకటి మనం ఎదుర్కోవడం జరిగింది. కరోనాలో చాలామంది గో ఆధారిత ఔషధాల వల్ల తమ యొక్క ప్రాణాలు నిలబెట్టుకుని ఆరోగ్యాన్ని నిలబెట్టుకోగలిగారు. అట్ the same time వ్యవసాయ రంగం ఒకటి అన్ని రంగాలు కూడా తమ యొక్క శక్తిని కోల్పోయినాయి. ఆర్థిక రంగంలో నిలదొక్కున్నటువంటి ఒకే ఒక రంగం ఏంటంటే వ్యవసాయ రంగం. కాబట్టే మోడీ గారి ప్రభుత్వంలో వ్యవసాయానికి ఇచ్చినటువంటి ప్రాముఖ్యతలో ఈ సపోర్ట్, మినిమం సపోర్ట్ ప్రైస్ కింద కిసాన్ సన్మాన్ నిధి కింద నిధులు ఇచ్చేటటువంటి ప్రయత్నం కానీ, ఇప్పుడు యూరియాకు సంబంధించినటువంటి ఖర్చు కూడా గణనీయంగా తగ్గిస్తూ దాన్ని కూడా లిక్విడ్ ఫామ్లోకి తీసుకుని వెళ్ళి దాన్ని కూడా తగ్గించే పరిస్థితి రాబోయేటటువంటి రోజుల్లో దాని నుంచి కూడా బయటికి రావాలనేటటువంటి యోచన. అంటే మనం అలవర్చుకున్నటువంటి అలవాట్లను నెమ్మదిగా వదులుచుకునేటటువంటి ప్రయత్నం సన్నగా చేస్తున్నాం. మరొక పక్క గో ఆధారిత పరిశ్రమలన్నీ కూడా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి సదస్సుల ద్వారా అతి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ఒకటి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావటం, రెండు రైతుల పట్ల సమాజంలో ఈ యొక్క చర్యల వల్ల జరిగేటటువంటి లాభ నష్టాలు మనం అన్నీ కూడా బేరీజు వేసినప్పుడు ఎక్కడ లాభదాయకంగా ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా వ్యక్తి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో మేము ఈ ఆకుకూరలు కాయగూరల మీద వాడేటటువంటి దాని మీద హెక్సోకోమోజల్ ఈసీ అని ఫైవ్ పర్సెంట్ ఉంటుందని చెప్పి దాన్ని వాడతామన్నారు. అది సైంటిస్టులు చెప్పేటటువంటి పాయింట్ ఏంటంటే అరవై డిగ్రీల్లో కానీ ఆ యొక్క విషకణాలు దాన్ని వదిలిపెట్టమంటున్నారు. కానీ కూర ఏమో పది డిగ్రీల నుంచి పది డిగ్రీల లోపేమో కూర తయారవుతుంది. మరి పదిహేను డిగ్రీల్లో తయారయ్యే కూర వేసుకుని భోజనం చేస్తున్నప్పుడు అరవై డిగ్రీల్లో బయటికి వెళ్ళినటువంటి విష పదార్థాలు పరోక్షంగా శరీరంలోకి వచ్చేస్తున్నాయి. ఈ వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఏ హాస్పిటల్ చూసినా సరే అది గ్యాప్ లేకుండా మొత్తం పేషెంట్ కూడా వరుసగా వెళ్తున్నారంటే ఈ యొక్క వ్యవస్థ అంతా కూడా సన్నగా రోగాల బారిన పడే పరిస్థితి ఉంది. ఆరోగ్యం లేనటువంటి దేశం, యువత పెరుగుతున్నటువంటి దేశంలో ఆరోగ్యం లేకపోతే ఆ సమాజం నష్టపోయే ప్రమాదం ఉన్న కారణంగా వీటన్నిటిని కూడా బేరు చేసుకుని ఈ సమాజంలో కేవలం మరి వివేకానంద చెప్పినట్టు దేశం వారు ప్రముఖ కవి గురజాడ గారు చెప్పినట్టు దేశం అంటే మట్టి కాదు, అవి మనుషులు అయినట్టు మనుషులకే కావాల్సింది కండా గుండె అంటే ఒక ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం ఉన్నప్పుడే ఆ యొక్క సమాజం మరి ప్రపంచంలో అత్యుత్తమ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ఆధారంగా జరిగేటటువంటి ఈ సదస్సుకి ఈరోజు ప్రత్యేకంగా నన్ను సంఘ పెద్దలు ఇక్కడికి ఆహ్వానించడం, ఇందులో పాల్గొనేటువంటి అవకాశం నాకు కల్పించడం, దీని ద్వారా మేము తీసుకునేటటువంటి వ్యవసాయాలు రేపు మళ్ళీ మాకు రేపు చండీగఢ్లో రేపు పంతొమ్మిది ఇరవయో తేదీన సదస్సు మళ్ళీ ఒక స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఉంది. దీని కొనసాగింపుగా ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని మీ ద్వారా మళ్ళీ అక్కడికి చేరవేసి ఆ శాస్త్రజ్ఞులతో మాట్లాడి మన అభిప్రాయాలు వారికి తెలియజేసి వారు ఇచ్చేటటువంటి సూచనలు మనం స్వీకరించి మనం ఒక చక్కటి ఒక ఆలోచన విధానాన్ని కొనసాగించేటటువంటి ప్రయత్నం జరగటానికి ఈ సదస్సులో పాల్గొనేటటువంటి అవకాశం జరగటం దీన్ని కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తూ నన్ను పిలిచి ఇక్కడికి పాల్గొనే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్దనే సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. భారత్ మాతాకి జై.
మన రాజ్యసభ సభ్యులు చాలా సంక్షిప్తంగా చాలా చక్కటి సమాచారం మనకిచ్చారు. కనుక మనం అందరం కూడా దాన్ని అనుసరించాలి. మామూలుగా మనం భాగ్యం అంటే డబ్బు, మన పెద్దలు మహాభాగ్యం అనేవారు. అంటే ఏంటి? ఆరోగ్యం. మనం భాగ్యంట పరిగెత్తుకెళ్ళి ఆ మహాభాగ్యాన్ని వదిలేసుకుని వాళ్ళ నూటికి తొంభై ఐదు కుటుంబాలు హాస్పిటల్ పాలు అయిపోతున్నాం. ఇంట్లో అన్ని మూలుగులు ముక్కులే. కనుక ఎప్పుడైతే ఆ భూమాతను సంరక్షించుకుని ఆ భూమాతను అమృతం చేసుకున్నామో అమృతమే మనకి ఇస్తుంది. నాకు డెబ్బై ఏడు, నేను డెబ్బై ఏడు సంవత్సరాలు యువకుడిని అంటాను, ముసలోడు నన్ను అన్నం. కారణం ఏంటంటే అంత అనుభూతి పొందుతున్నా నేను ఆ వ్యవసాయంలో, అంత అమృత తుల్యమైన ఆహారం నేను పండించుకుంటున్నాను. ఇది రైతుకు మాత్రమే అవకాశం ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మన పిల్లల్ని రైతుకి ఇవ్వాలి, రైతు కుటుంబం నుంచి పిల్లలు మనం తీసుకురావాలి. ఇది మన దగ్గర నుంచి ప్రారంభం అవ్వాలి. కరువే ఉంటుంది అసలు, కరువు అని మనం సృష్టించుకుంటున్నాం. సంతోషం చాలా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.